శుభోదయం పిల్లలు, telugu క్లాస్కి telugu క్లాస్కి స్వాగతం. ఇప్పటివరకు మనకు అభ్యాసంలో మొదటిది ఏం నేర్చుకున్నాం నాన్న? పదాలను రాయడం నేర్చుకున్నాము. రెండవది సరి అయిన పదము ఎక్కడుందో గుర్తించి రాయడము నేర్చుకున్నాము. మూడవది జావత్తు ఎక్కడ వస్తుందో పెట్టి రాసాము, అవునా? ఇప్పుడు నాలుగవది, ఫోర్త్ వన్. ఓకే, ఏముంది చూడండి. Fourth one, page number thirteen. ఈ క్రింది ఖాళీలను పూరించండి. ఏం చేయాలి? కింద ఉన్నటువంటి ఖాళీలను పూరించాలి. ఇక్కడ ఏ అక్షరం వస్తుందో రాసి దాన్ని మొత్తం పూర్తి చేయాలి అని అర్థం. ఓకేమా? చూడండి, ఈ క్రింది, ఈ క్రింది, కాకి గుడిస్తే కి, కీకి రావతిస్తే క్రి, క్రీకి సున్నా పెడితే క్రిన్, ది దాకి గుడిస్తే ది, ఈ క్రింది. ఏంటిది? ఈ క్రింది. ఖాళీలను, ఖా కా కాదు ఖా, సెకండ్ ఖా, ఖా ఖాకు దీర్ఘమిస్తే ఖా, లీ అలాకి గుడి దీర్ఘమిస్తే లీ, లా ను, నాకు తలకట్టిస్తే నా, నా కొమ్మిస్తే ను, ఖాళీలను పూరించండి. పాకు తలకట్టిస్తే పా, పా కొమ్ము దీర్ఘమిస్తే పూ, రా గుడిస్తే రి, రీకి సున్నా పెడితే రిన్, చాకు తలకట్టిస్తే చా, చా పక్కన సున్నా పెడితే చన్, డా గుడిస్తే డి. పూరించండి, పూరించండి. ఈ క్రింది ఖాళీలను పూరించండి. అవేంటో చూడండి. ఫస్ట్ వన్, క డాష్ కాయ, కాకతలు కట్టిస్తే కా డాష్ కా దీర్ఘమిస్తే కా, యాకతలు కట్టిస్తే రా యా, కా డాష్ కాయ, కామా. సెకండ్ వన్, స సాకతలు కట్టిస్తే సా డాష్ చేను, చాకి ఏత్వ దీర్ఘమిస్తే చే, నాకతలు కట్టిస్తే నా, నా కొమ్మిస్తే ను, చేను, స డాష్ చేను. Third one comma. Third one చూడండి, భూ బాకి కొమ్మిస్తే భూ డాష్ పాప, పాకు దీర్ఘమిస్తే పా, పాకలు కట్టిస్తే పా, భూ డాష్ పాప. ఫోర్త్ వన్, కాలి, కా దీర్ఘమిస్తే కా, లా గుడిస్తే లి, కాలి కాలి గ, గ తలగట్టిస్తే గ డాష్ లు, లా కొమ్మిస్తే లు, కాలి గ డాష్ లు. ఫిఫ్త్ వన్ సా డాష్ నులు, నా తలకట్టిస్తే నా, నా కొమ్మిస్తే ను, లా కొమ్మిస్తే లు, సా డాష్ ను లు, కామా. సిక్స్త్ వన్ మా ము, మా తలకట్టిస్తే మా, మా కొమ్మిస్తే ము డాష్ గములు, గా తలకట్టిస్తే గా, మా తలకట్టిస్తే మా, మా కొమ్మిస్తే ము, లా కొమ్మిస్తే లు, ము డాష్ గములు, ము డాష్ గములు. సెవెంత్ వన్ మా, మాకు దీర్ఘమిస్తే మా డాష్ లము, లా ము, మాకు తలకట్టిస్తే మా, మా కొమ్మిస్తే ము, మా డాష్ లా ము. ఎయిత్ వన్ ఖ డాష్ రా, రా తలకట్టిస్తే రా, ము, మాకు తలకట్టిస్తే మా, మా కొమ్మిస్తే ము, మాకి కొమ్మిస్తే ము. కా డాష్ కాయ, స డాష్ చేను, బు డాష్ పాప, కాళీగా డాష్ లు, స డాష్ ను లు, ము డాష్ గములు, మా డాష్ లము, ఖ డాష్ రము. ఇక్కడ ఏ అక్షరాలు వస్తున్నాయో సరైన అక్షరాన్ని చేర్చి ఖాళీలను పూరించాలి. ఇక్కడ ఏ అక్షరం వస్తుందో నింపేస్తే అది మొత్తం పూర్తి అయిపోతుంది కదా, అందుకని పూరించండి, ఖాళీలను పూర్తి, ఖాళీని పూర్తి చేయండి అన్నాడు. కా డాష్ కాయ, ఏం కాయ? కజ్జికాయ. ఏం కాయనైనా కజ్జికాయ. అప్పుడు ఏం రాయాలి? జి, జాగుడిస్తే జి, జీకి జా ఒత్తిస్తే జి, కజ్జి కాయ. ఏమొచ్చిందన్నా? కజ్జి కాయ, కజ్జికాయ. ఓకే, మొదటిది ఏముంది? కజ్జికాయ. జి రాస్తున్నారా? రాయండి, జి కజ్జికాయ. సెకండ్ వన్ సా డాష్ చేను, ఏం చేను? సజ్జ చేను. సజ్జ జాకి జావు, సజ్జ చేను, స జ చేను, సజ్జ చేను, సజ్జ చేను. థర్డ్ వన్ భూ డాష్ పాప, ఏ పాప? బుజ్జి పాప. ఏ పాప నేను? బుజ్జి పాప. జాకి గురిస్తే జీ, జీకి జావతిస్తే జి, బుజ్జి పాప. ఏమొచ్చింది ఇక్కడ? బుజ్జి పాప. బుజ్జి పాప అంటే చిన్న పాప. ఓకే. కాలి గ డాష్లు ఏం కట్టుకుంటాం కాలికి? గజ్జెలు. జే, జాకి ఏత్వం ఇస్తే జే, జేకి జావతిస్తే జే, కాలి గజ్జెలు. ఏమొచ్చింది? కాలి గజ్జెలు, కాలి గజ్జెలు. తర్వాత సా డాష్ములు సజ్జనులు. జా జాకి జావత్తు సజ్జనులు, స జ నులు సజ్జనులు. తర్వాత సిక్స్త్ వన్ మూ డాష్ గములు ముజ్జగములు. జా జాకి జావతిస్తే జ, ముజ్జగములు. ఏంటిది? ముజ్జగములు, ముజ్జగములు. ఓకే. మా డాష్ లము ఏమొస్తుంది అక్కడ? జా, జా రాకి దీర్ఘం ఇస్తే రా, రాకి జావతిస్తే జా, మార్జాలము. ఏమొస్తుంది ఇక్కడ? మార్జాలము. ఓకే. ఖా డాష్ రము ఏమొస్తుంది? ఖర్జూరము. రాకర కట్టిస్తే రా, రా కొమ్మిస్తే రూ, రూకి జావతిస్తే ర్జూ, ఖర్జూరము. ఏంటది? ఖర్జూరము. రాసారా? చూడండి. కజ్జికాయ, కజ్జికాయ. కజ్జికాయ అంటే ఏంటి? స్వీట్. స్వీట్లలో ఒకటి కజ్జికాయ. ఓకే. ఇప్పుడు లడ్డు, బూందీ అవన్నీ ఉంటాయి కదా, ఇంకేమేమి ఉంటాయి స్వీట్లలో? బాదుషా అలాంటి దాంట్లో ఉంటాయి కదా, వాటి దాంట్లో కజ్జికాయ కూడా ఒక స్వీట్. తర్వాత సజ్జ చేను. సజ్జ చేను అంటే వరి చేను ఎలా ఉంటుంది? ఈ సజ్జలు కూడా పండిస్తారు. ఇది ఒక రకమైన ధాన్యం పంట, సజ్జ చేను. బుజ్జి పాప అంటే ఎవరు? చిన్న పాపని బుజ్జి పాప అంటారు. కాలి గజ్జెలు, కాలికి నాట్యం చేసేటప్పుడు కట్టుకుంటారు గజ్జెలు, అవి కాలి గజ్జెలు. సజ్జనులు అంటే మంచి వాళ్ళని సజ్జనులు అంటారు. ఓకే, సజ్జనులు. తర్వాత ముజ్జగములు. ముజ్జగములు అంటే ఏంటి? మూడు లోకాలని ముజ్జగములు అంటారు. మార్జాలము. మార్జాలం అంటే ఏంటి మీకు తెలుసు కదా, చెప్పండి. మార్జాలము ఏంటి? పిల్లి. మార్జాలం అంటే ఏంటి? పిల్లి. ఖర్జూరము. ఇదేంటి ఖర్జూరము? తింటాం కదా మనము, ఏంటది? ఖర్జూరం పండు ఉంటుందా, అది ఖర్జూరము. ఎప్పుడు తింటాం ఎక్కువ? శివరాత్రి తింటాం కదా ఖర్జూరాలు తప్పనిసరిగా. అది.
ఖర్జూరము. ఓకేనా? One second repeat. కజ్జికాయ చెప్పండి నాన్న. కజ్జికాయ, సజ్జ చేను, సజ్జ చేను, బుజ్జి పాప, బుజ్జి పాప, కాలి గజ్జెలు, కాలి గజ్జెలు, సజ్జనులు, సజ్జనులు, ముజ్జగములు, ముజ్జగములు, మాజాలము, మాజాలము, ఖర్జూరము, ఖర్జూరము. రాసారా టెక్స్ట్ బుక్లో అందరూ? ఓకే, ఇప్పుడు దేంట్లో రాసుకుందాం? నోట్బుక్లో రాసుకుందాం. ఓపెన్ your notebook మా, telugu నోట్బుక్ ఓపెన్. ఈ క్రింది, ఈ క్రింది కాగుడిస్తే కీ, కీకి రావతిస్తే క్రి, క్రీకి సున్నా పెడితే క్రిన్, దాకి గుడిస్తే ది, క్రింది, ఈ క్రింది. ఖాళీలను ఫింగర్ గ్యాప్ ఉందా? ఈకి ఫింగర్ గ్యాప్, క్రింది ఫింగర్ గ్యాప్. ఖాళీలను సెకండ్ ఖా, ఖాకు దీర్ఘమిస్తే ఖా, లీ, లీ కాదు లీ, అళాలి. లాకి గుడి దీర్ఘమిస్తే లీ, లా, ను, నాకు తలకట్టిస్తే నా, నా కొమ్మిస్తే ను, ఖాళీలను పూరించండి. ఫింగర్ గ్యాప్ పూరించండి. పాకు తలకట్టిస్తే పా, పా కొమ్ము దీర్ఘమిస్తే పూ, రాగుడిస్తే రి, రీకి సున్నా పెడితే రిన్, చాకు తలకట్టిస్తే చా, చాకు సున్నా పెడితే చన్, డి డా గుడిస్తే డి. పూరించండి, పూరించండి. ఈ క్రింది ఖాళీలను పూరించండి. ఓకే, క కాకు తలకట్టిస్తే క డాష్ కాయ, కాకు దీర్ఘమిస్తే కా, యా తలకట్టిస్తే య. First one. Okay, కా డాష్ కాయ, comma finger gap two finger gap ఏముంది? స, సా తలకట్టిస్తే సా డాష్ చేను, చాకు ఎదురు దీర్ఘమిస్తే చే, నా తలకట్టిస్తే నా, నా కొమ్మిస్తే నో, సా డాష్ చేను, comma finger gap three finger gap నా ఏముంది? బుజ్జి, బు ఉంది. బు బాకి కొమ్మిస్తే బు డాష్ పా, పా దీర్ఘమిస్తే పా, తల కట్టి పా తల కట్టిస్తే ప, పాప, బు డాష్ పాప. Fourth one.
కాలి, కాకు దీర్ఘమిస్తే కా, లాకి గుడిస్తే లి, గా తల కట్టిస్తే గ, డాష్ లు, లాకి కొమ్మిస్తే లు, comma. Fifth one comma, finger gap మా. స, స తల కట్టిస్తే స, డాష్ నా తల కట్టిస్తే నా, నా కొమ్మిస్తే ను, లాకు కొమ్మిస్తే లు. ఓకే, తల కట్టిస్తే మా, మా కొమ్మిస్తే ము, డాష్ గా మూలు, గా తల కట్టిస్తే గా, మా తల కట్టిస్తే మా, మా కొమ్మిస్తే ము, లా కొమ్మిస్తే లు, ము డాష్ గములు. సెవెంత్ వన్ మా, మాకు దీర్ఘమిస్తే మా, డాష్ లా ము, మా తల కట్టిస్తే మా, మా కొమ్మిస్తే ము, మా డాష్ లా ము, కామా. ఎయిత్ వన్ ఖ, ఖ డాష్ రా, రా తలగట్టిస్తే రా, మా తలగట్టిస్తే మా, మా కొమ్మిస్తే ము, ఖ డాష్ రా ము. ఫస్ట్ వన్ ఖ డాష్ కాయ, చ డాష్ చేను, బు డాష్ పాప, ఖాళీగా డాష్ లు, స డాష్ నూలు, ము డాష్ గములు, మా డాష్ లము, ఖ డాష్ రము. వీటిలో సరి అయిన అక్షరాన్ని రాద్దాం. రాస్తున్నా కదా ఇందాక, చెప్పండి మీరు టెక్స్ట్ బుక్లో రాసాం కదా, మరి చెప్పండి ఏమొస్తుంది ఇక్కడ? కా డాష్ కాయ, కజ్జికాయ. జాకి గుడిస్తే జీ, జీకి జా ఒత్తిస్తే జీ, ఏమైందనేది కజ్జి కాయ, కా జీ కాయ, కజ్జికాయ. సెకండ్ వన్ సా డాష్ చేను, ఏమొస్తుంది ఇక్కడ? ఝ వస్తుంది. ఏమొస్తుందన్నా? ఝ. జాకి జా ఒత్తిస్తే ఝ, స జ చేను, ఏంటిది? సజ్జ చేను, స జ చేను, సజ్జ చేను. తర్వాత ఏం పాప? బుజ్జి పాప. జాకి గుడిస్తే జి, జీకి జా ఒత్తిస్తే జి, బుజ్జి పాప, బుజ్జి పాప, బుజ్జి పాప, బుజ్జి పాప. తర్వాత కాలి గా డాష్లు ఏముంటాయి? కాలికి గజ్జెలు.
జాకి ఏత్వమిస్తే జే, జే జావతిస్తే జే, గజ్జెలు. ఏంటది? గజ్జెలు. గ జే లు, గజ్జెలు. ఓకే, తర్వాత సా డాష్ నులు ఏమొస్తుందన్నా? జా వస్తుంది. జాకి జా ఒత్తు. సజ్జనులు. ఏంటిది? సజ్జనులు, సజ్జనులు. తర్వాత మూ డాష్ గములు, ఇక్కడ ఏమొస్తుంది? జా అనే వస్తుంది. జాకి జా ఒత్తు. ముజ్జగములు. ఏంటిది? ముజ్జగములు, ముజ్జగములు. ఓకే, తర్వాత మా డాష్ లము, జా రాకు దీర్ఘం ఇస్తే రా, రాకు జావతిస్తే జా, మార్జాలము. ఏంటనేది? మార్జాలము. తర్వాత ఖా డాష్ రము, జూ, రాకు తలకట్టిస్తే రా, రాకు కొమ్ము దీర్ఘం ఇస్తే రూ, రూకు జావతిస్తే జూ, ఖర్జూరము. ఏంటిది? ఖర్జూరము. ఓకే, కజ్జికాయ, సజ్జ చేను, బుజ్జి పాప, కాలిగజ్జెలు, సజ్జనులు, ముజ్జగములు, మార్జాలము, ఖర్జూరము. ఓకే, హోంవర్క్లు ఈ విధంగా రాయాలి. నోట్బుక్లో ఇలా రాయాలి. కజ్జికాయ అంటే స్వీట్, కజ్జికాయ. సజ్జను, సజ్జ చేను, ఇది చేను, సజ్జలు పండిస్తారు వీటిని. ఓకే, సజ్జ చేను. బుజ్జి పాప అంటే చిన్న పాప. కాలి గజ్జెలు, కాలి కట్టుకున్నటువంటి గజ్జెలు. సజ్జనులు మంచి వాళ్ళు. ముజ్జగములు మూడు లోకములు. మార్జాలము పిల్లి. ఖర్జూరము పండు. ఖర్జూర పండు తింటాం కదా, అది ఆ పండు. ఓకే, వన్ సెకండ్ రిపీట్ మా. కజ్జికాయ టెల్ మీ మా, చెప్పండి అందరూ. కజ్జికాయ, కజ్జికాయ, సజ్జ చేను, సజ్జ చేను, బుజ్జి పాప, బుజ్జి పాప, కాలి గజ్జెలు, కాలి గజ్జెలు, సజ్జనులు, సజ్జనులు, ముజ్జగములు, ముజ్జగములు, మార్జాలము, మార్జాలము, ఖర్జూరము, ఖర్జూరము. ఓకే, వన్ సెకండ్ రిపీట్ మా. ఒక్కోసారి. కజ్జికాయ, సజ్జ చేను, బుజ్జి పాప, కాలి గజ్జెలు, సజ్జనులు, ముజ్జగములు, మార్జాలము, ఖర్జూరము. ఓకే.